Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథం 32వ అధ్యాయం మొదటి వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. మన జీవితంలో పశ్చాత్తాపం కలిగి ఉండడం అనేది మన ఆశీర్వాదానికి మూలం. అది దేవుని యొక్క ఆశీర్వాదానికి మన దగ్గర తీసుకొస్తుంది. దేవుని యొక్క హృదయాన్ని మన వైపు తిప్పడానికి కూడా పశ్చాత్తాపం అనేది చాలా అవసరం. ఒక మనిషి మారు మనసు పొందాలన్నా కూడా పశ్చాత్తాపం అనేది చాలా ప్రాముఖ్యం. పశ్చాత్తాపం లేకపోతే మనసులో గర్వం ఉంటుందండి. ఎవరి జీవితంలో అయితే గర్వం ఉంటుందో ఇక వారి జీవితంలో దీవెన అనేది కనబడదు. గర్వం ఉన్న చోట దేవుని ఆశీర్వాదం ఉండదు. అందుకే మన జీవితాల్లో పశ్చాత్తాపం అనేది చాలా అవసరం, ప్రాముఖ్యం. మన అతిక్రమాలను అలాగే మన మనసులో దాచిపెట్టుకోవడం ద్వారా మనం పరలోక రాజ్యాన్ని కూడా స్వతంత్రించుకోలేం. అందుకే మన అతిక్రమములను దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టాలి. పాపానికి, మన యొక్క పాపాలకు పశ్చాత్తాపపడాలి. అప్పుడే మనం ధన్యులుగా మార్చబడతాం. ఈ వాక్యం అదే చెప్తుంది మనకి, పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. చాలామంది అంటూ ఉంటారు, ఆహా మీరు ధన్యులండి, మీరెంతో అదృష్టవంతులండి అంటూ ఉంటారు కదా. ఆ ధన్యులుగా చేయడం అంటే, ధన్యులుగా మారడం అంటే ఆశీర్వదించబడడం అనే అర్థం. మన హృదయంలో పాపం ఉన్నంతకాలం మనం ఆశీర్వదించబడలేమండి. ఆశీర్వాదం ఊరికే రాదు. పాపం హృదయంలో అలాగే దాచిపెట్టుకొని ఆశీర్వాదాన్ని పొందుకోవాలి అని ఆశించిన మనం వెర్రివారం అవుతాం. మనుషులం గనక తప్పకుండా పాపంలో పడిపోతూనే ఉంటాం. ఇప్పుడు మనం పరిశుద్ధంగా నిలిచి ఉన్నాము అని ఏ ఒక్కరైనా చెప్పగలుగుతారా? అసలు దాన్ని చెప్పడానికి వీలే లేదు. నిలిచి ఉన్న స్థితి నుండి పడిపోకుండా మనం జాగ్రత్త పడుతూ ఉండాలి ఎప్పటికప్పుడు. తొట్టిల్లే ప్రమాదం ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది మనకి. మనం ఎంత పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాలి అని తీర్మానంతో ఉంటామో మనకే తెలియకుండా అనుకోకుండా చాలాసార్లు పడిపోతూ ఉంటాం పాపంలో. అయితే దేవుడు కోరుకునేది ఏంటంటే మనం పడిపోయిన స్థితిలోనే ఉండాలి అని కాదు, కానీ పడిపోయిన స్థితి నుండి మనం పైకి లేవాలి అని దేవుడు ఆశిస్తూ ఉన్నారు. అనేకులు నా బ్రతికింతేనేమో, నేను ఎప్పుడు పాపం చేస్తూనే ఉన్నాను, చిచి ఇక నా జీవితమే అనవసరం, ఎన్నోసార్లు తప్పులు చేశాను, పొరపాట్లు చేశాను, పాపం చేశాను, ఇక నన్ను దేవుడు క్షమించడు అని దేవుని సన్నిధికి రాకుండా, దేవుని క్షమించమని అడగకుండా అలాగే మౌనంగా ఉండిపోతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, దేవునికి దూరం అయిపోతూ ఉంటారు.
మనం అలా ఉండకూడదు. మనం దేవునితో ఎప్పటికప్పుడు సమాధాన పడుతూనే ఉండాలి. అంటే దాన్నే పడిపోయిన స్థితిలో నుంచి పైకి లేవడం అంటారు. పశ్చాత్తాపపడాలి చేసిన దానికి. మనం జనరల్గా చేస్తాం కదండి, పిల్లలు తప్పు చేసినప్పుడు మనం గద్దిస్తాం, కొడతాం కూడా కొన్నిసార్లు. అయితే పిల్లలు ఏడుస్తూ ఉంటే మనం అలాగే చూస్తూ ఊరుకోం కదా, మళ్ళా మనమే దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఎత్తుకుంటాం. వాళ్ళు కూడా కొట్టిన మన దగ్గరికే వస్తూ ఉంటారు. పిల్లలు ఏడుస్తూ ఉంటే మనం కూడా ఏడుస్తాం చాలాసార్లు. ఇక మీదట అలా చేయకరా, అలా చేసి ఉండకపోతే అసలు నిన్ను కొట్టేదాన్ని కొట్టేవాణ్ణి కాదు కదా అని మనమే మళ్ళా తిరిగి బుజ్జగిస్తూ ఉంటాం. అలాగే మనం తప్పు చేసినప్పుడు దేవుడు గద్దించినప్పటికీ కూడా తిరిగి ఆయనే మరలా మన దగ్గరికి వచ్చి ఆయన కౌగిల్లో మనల్ని చేర్చుకోవడానికి దేవుడు ఎప్పుడూ కూడా సిద్ధంగానే ఉన్నారు. అందుకనే యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనంలో మనం చూస్తాం, మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యములు గలవాడును శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి అని. ఇప్పటికైనా మనం ఆయన తట్టు తిరిగితే ఆయన కోపాన్ని కూడా కనికరంగా మార్చుకుని మనల్ని దీవిస్తారు దేవుడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఏ విషయంలో బాధపడుతున్నారు? దేవుడు నన్ను ఇక క్షమించడు అని అనుకుంటున్నారా? లేదండి, ఆయన తప్పకుండా క్షమిస్తారు. అయితే ఇక మళ్ళీ మళ్ళీ అదే పని చేయకుండా మారు మనసు పొంది దేవుని కొరకు సాక్షులుగా జీవించాలి. మరి ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడే మోకరిద్దాం, కన్నీళ్లు విడుద్దాం, పశ్చాత్తాపడదాం, దేవుని యొక్క కనికరాన్ని పొందుకుందాం. అట్టి కృప, అట్టి దీవెన దేవుడు మనకి మన కుటుంబాలకు దయచేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికై వందనాలు. అవునయ్యా, మీ హృదయాన్ని మా వైపు తిప్పేది పశ్చాత్తాపమని మాకు అర్థమవుతుంది. దేవా, మేము అనేక సందర్భాల్లో అనేక సార్లు అయ్యా మేము నిలబడిన చోట నుండే ఎన్నోసార్లు తొట్టిల్లిపోయాం, పడిపోయాం, జారిపోయాం. తండ్రి, కొన్ని తీర్మానాలు తీసుకుంటూ ఉన్నాం, కానీ నిలవలేకపోతున్నాం. దేవా, ఏదైతే తండ్రి మీ సహవాసాన్ని మాకు దూరం చేసిందో అది ఏదైనా సరే దాన్ని దూరం చేసి తిరిగి మళ్ళా మీతో సహవాసాన్ని, తిరిగి మళ్ళా దేవా మీతో సమాధాన పడే కృపను నాకు మాకు అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం. దేవా, తెలిసి తెలియని దోషాలుంటే దయతో మమ్మల్ని క్షమించి అయా నీ కౌగిలిలో చేర్చుకొని తండ్రి దేవా నీ యొక్క ఆ కృపను, కనికరాన్ని, నీ వాత్సల్యతని ప్రభా నిరంతరం అనుభవించే కృపను మాకు దయచేయండి. ఎందుకు అనగా మమ్మల్ని ముదిమి వచ్చే వరకు ఎత్తుకొని ముద్దాడేది నీవే కనుక ప్రభా, ఎత్తుకునేది నీవే కనుక తండ్రి నీకు స్తోత్రాలు. అయా ఆ గ్రహింపుతో మేమందరం కూడా ఉండలాగున అయా నీ వాక్యము దేవా ఆ యొక్క రుచిని మేము ఇంకా అనుభవించలాగున సహాయం చేయండి. అయా ఈ దినమంతా కూడా మా పనుల్లో, మా ప్రయాణాల్లో, అన్ని విషయాల్లో తండ్రి మీ హస్తాన్ని, మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి నడిపించండి.
దేవ, కుటుంబాల వారీగా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. కుటుంబాల్లో ఏదైతే లోటుగా ఉందో దాన్ని మీరే సరిచేసి తండ్రి అయా గొప్ప దీవెనలు బిడ్డలకు దయచేయమని వేడుకుంటున్నాం దేవా. ఇంకా బిడ్డలు ఎక్కడెక్కడైతే బలహీనపడుతున్నారో, ఎక్కడెక్కడైతే తండ్రి తొట్టిల్ల పాటవుతున్నారో దేవా, వారి అన్ని విషయాల్లో మీరే తండ్రి కృపచూపి కనికరించి పడిపోకుండా జారిపోకుండా మీ హస్తముతో వారిని పట్టుకుని దేవా నీకు స్తోత్రాలు, వారిని నడిపించి బలపరచమని వేడుకుంటున్నాం తండ్రి. మంచి సాక్షులుగా నిలబెట్టమని దేవా, ఆ రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేసి తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. ఈ రాజ్యానికి వారసులుగా చేయమని తండ్రి మీరు మాకు ఇచ్చిన అవకాశానికి మంచి సమయానికే వందనాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్.